నా పేరు బలరాం గౌడు. నేను ఈ హౌసింగ్ బోర్డు కాలనీలో 20 సంవత్సరాలు నివసిస్తున్నాను. కానీ 20 సంవత్సరాలు ఇది కాలనీ కొత్తది కనుక, ఒక గవర్నమెంట్ నుంచి తయారైంది కనుక ఇక్కడ దేవాలయాలు కానీ ఏవి లేవు. అందుకొరకే ఆంజనేయుని దేవాలయం కానీ, ప్రస్తుతము పోచమ్మ బొడ్రాయి కానీ మేము అందరము అందరి హౌసింగ్ బోర్డు కాలనీ ప్రజలందరి సహాయ సహకారాలతో ఈ కళ నెరవేర్చడం జరిగింది. మా మహిళామణులు ఎన్నో రోజులు వేచి చూసిన ఈ కళ ఈ రోజుకి నిజమవుతుంది అని మేము కూడా చాలా సంతోషపడుతున్నాము. అట్లే ఒక 25 సంవత్సరాల క్రితము ఆంజనేయుని దేవాలయం నిర్మించుకున్నాము. కాకపోతే పోచమ్మ బొడ్రాయి లేదు. మా మహిళామణులు చాలా మంది మేము ఎదురుపోయి నీళ్లు వచ్చి రావాల, మన కాలనీలో ఈ రోజుల నుంచి పోచమ్మ బొడ్రాయి లేదు. మేము మీకు సహాయ సహకారాలు అందిస్తాము, మీరు కష్టపడండి, మన కాలనీలో దేవాలయం నిర్మించుకుందామని అన్నారు. అందరి సహకారంతో ఈ దేవాలయము నిర్మించడం జరిగింది.
నా పేరు Benduru Yadaiah Goud, housing board development president. ఇక్కడ కాలనీ మడి దాదాపు 30 సంవత్సరాలు అవుతుంది. ఇక్కడ పోచమ్మ దేవాలయం కానీ బొడ్రాయి కానీ లేదు. లేకపోవడం వల్ల మేమందరము కాలనీ మొత్తము ఒక దగ్గర కూర్చొని మీటింగ్ ఏర్పాటు చేసుకొని ఈ కాలనీలో ఒకటి బొడ్రాయి, ఒక పోచమ్మ గుడి ఏర్పాటు చేసుకోవాలని కాలనీ ప్రజలందరి తరఫుకెళ్ళి మనము ఆ ఆలోచన మేరకు ఆ ప్రోగ్రాము చేయడం జరిగింది. ఎందుకంటే ఎక్కడ చూసినా మన తెలంగాణలో బోనాల పండుగ అంటే చాలా గొప్ప పండుగ, అంగరంగ వైభవంగా జరుగుతుంటాయి బోనాల పండుగలు. ఈడ ఉన్న కాలనీలో పరిసరాల కాలనీలో వచ్చిన ఉన్నారు కాబట్టి అందరూ చుట్టుముట్టు పరిసరాల విలేజ్లోకి వెళ్ళి బోనం తీసుకుపోయి కొందరు ఆటోలలో తీసుకుపోతుండ్రు, కొందరు బండ్ల మీద తీసుకుపోతుండ్రు, కొందరు నడుచుకుంటూ తీసుకుపోతుండ్రు. చాలా బాధలు పడ్డారు. ఇంకోటి అమ్మవారు అయితే నీళ్ళు పోసేసే ఆచారం ఉంది. ఆ అమ్మవారిని నీళ్ళు పోవాలన్నా కూడా నడుచుకుంటూ ఈ నుంచి నడుచుకుంటూ పరిసరాల విలేజ్లోకి వెళ్ళి పోసొచ్చే టైం వచ్చింది. అవన్నిటికీ మనం అవన్నీ పోగొట్టుకోవాలి, మనం కూడా ప్రశాంత వాతావరణంలో ఉండాలి. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు గత్తర బీమారి అవన్నీ వస్తున్నాయి, అవి వస్తున్నాయి. ఎందుకంటే అమ్మవారు ఉన్న ప్రదేశంలో అవన్నీ రావడానికి అవకాశం లేకుంటుంది. కాబట్టి అదొకటి ఏర్పాటు చేసుకోవాలని మేము కాలనీ తరఫుకి వెళ్ళి ఓ కమిటీ ఏర్పాటు చేసుకొని చందా రూపంగా దాతల దగ్గరికి వెళ్ళి చందాలు చేయడం జరిగింది. మనం ఇక్కడ ఎక్కడ లేని విధంగా మన గుడి ఏర్పాటు చేసుకున్నాము. దీనికి కారణం మొత్తము ఇక్కడున్న మేమందరం కమిటీ సభ్యులము, తర్వాత మా కాలనీవాసులు, తర్వాత పరిసరాల కాలనీవాసులు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే చందాలు రాసిన దాతలకు పేరు పేరున ప్రత్యేక అభివందనాలు తెలుపుతున్నాను.
నా పేరు కావాలి కాశన్న. నేను ఆర్మీ ఎక్స్ సర్వీస్ మ్యాన్. yedira నుంచి నేను ఇక్కడ హౌసింగ్ బోర్డులో ఇల్లు కట్టుకోవడం జరిగింది. గత 30 సంవత్సరాల నుండి ఇక్కడ పోచమ్మ గుడి టెంపుల్ అనేది లేకుండేది. దాని గురించి ఎంతో ఇబ్బందులు పడేవారు మా కాలనీ వాసులు, హౌసింగ్ బోర్డు కాలనీ వాసులు. దానివల్ల మేము అందరం కలిసి కాలనీలో ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకొని పోచమ్మ గుడి నిర్మాణం చేసుకోవాలని అందరము తీర్మానం చేసుకోవడం జరిగింది. చిన్నపిల్లలకు అమ్మవారు అవి ఇవి వస్తే వాటర్ పోయాలన్నా కూడా ఇక్కడ గుడి ఉండేది కాదు. ఎదురకు ఇక్కడ నుంచి నడిచిపోయి పోషించేది. మహిళలు ఎంతో ఇబ్బంది పడుతున్నారని మా కాలనీ పెద్ద మనుషులు అందరము ఒక తీర్మానం చేసుకొని మేము గుడి కట్టుకోవాలని నిర్ణయించుకున్నాము. కమిటీ వాళ్ళము 2 సంవత్సరాల నుంచి కష్టపడి తిరిగి ప్రతి ఒక్కరిని అది చేసుకొని మేము గుడి నిర్మాణం చేసుకోవడం జరిగింది. మా కాలనీ వాసులు చందాల రూపకంగా ఇచ్చినా కూడా సరిపోకపోతే చుట్టుపక్కల కాలనీస్, ఎదురే విలేజ్ కానీ ప్రతి ఒక్కరిని పెద్ద మనుషులతోటి తిరిగి మేము చందాలు వసూలు చేయడం జరిగింది. అటు చందాల్లో మాకు పెద్ద మొత్తంలో నవకాంత్ రెడ్డి గారు 1,51,000 రూపాయలు సమర్పించడం జరిగింది. రెండవది ఎమ్మెల్సీ నవీన్ రెడ్డి గారు 1,00,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. కోరమోని వెంకటన్న గారు 1,00,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత 50,000 మాజీ ఎంపీ శ్రీనివాసరెడ్డి గారు ఆయన 50,000 ఇవ్వడం జరిగింది. కాలనీలో కూడా 25,000, 30,000, ఇంకా కొందరు 1,00,000 రూపాయలు పెట్టి మన తిరుపతయ్య దర్వాజాలు, డోర్స్ చేయించడం జరిగింది. గర్భగుడికి నరేందర్ రెడ్డి గారు ఆయన 50,000 వరకు ఆయన ఇవ్వడం జరిగింది. 65,000 వరకు రామలక్ష్మణ్ రెడ్డి గారు ఆయన ఇవ్వడం జరిగింది. శశిధర్ రెడ్డి 70,000 ఎస్టిమేట్ తోటి బండలు వేయడం జరిగింది. ఇలా ప్రతి ఒక్కరు 25,000, 30,000 ఎంతో హెల్ప్ చేసి గుడి నిర్మించుకోవడానికి మాకు సహకరించినందుకు కాలనీవాసులకు, చుట్టుపక్కల కాలనీవాసులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ.
నా పేరు నవకాంత్ రెడ్డి, మాది yedira. తెలంగాణ అంటే బోనాలు, బోనాలు అంటే తెలంగాణ. తెలంగాణ సంస్కృతిలో ఒక భాగం బోనాలు. ఖచ్చితంగా బోనాల పండుగ లేని తెలంగాణ గురించి మనం వర్ణించలేము. అలాంటిది మా ఎదురే పక్కన ఉన్న హౌసింగ్ బోర్డు ఏర్పడి, ఇందాక మా అన్నగారు కౌన్సిలర్ గారు చెప్పినట్టు 30 ఇయర్స్ అయింది. ఇక్కడ మా ఆడపడుచులు బోనాల పండుగ చేసుకోవడానికి పోచమ్మ టెంపుల్ లేకపోయిండే. సో వీళ్ళందరూ కౌన్సిలరు, ఎమ్మెల్యే గారు, మాజీ మినిస్టర్ వీళ్ళందరి కృషి వల్ల ఈ రోజు పోచమ్మ టెంపుల్ కట్టుకోవడానికి ఒక ప్లేస్ చూసుకొని టెంపుల్ నిర్మించుకున్నారు. ఈ నిర్మించుకున్న దాంట్లో ముఖ్యంగా కమిటీ సభ్యులు వాళ్ళ యొక్క కృషి మరవలేనిది. ఎందుకంటే వాళ్ళ సొంతంగా వాళ్ళ ఇంటి పని అయినట్టు కమిటీ సభ్యులు ఒక 5-6 మెంబర్స్ కలిసి ప్రతి ఒక్కరి ఇంటికి వాళ్ళ సొంతం పనిలాగా వెళ్ళి ప్రతి ఒక్కరి ఇంటికి తిరిగి ఒక్కొక్కరిని అడిగి చందాలు ఇప్పించుకొని వాళ్ళ యొక్క కృషి అసలు మరవలేనిది. వాళ్ళ యొక్క కృషి వల్లనే ఈరోజు ఈ టెంపుల్ ఇంత అందంగా ముస్తాబైందంటే కేవలం ఆ మెయిన్గా ఉండే 5-6 మంది కార్యకర్తలు, మిగతా కాలనీ వాసుల యొక్క సహకారాలు, దానికి తోడు మాలాంటి నైబర్స్ విలేజ్లో ఉండే పక్క వాళ్ళని కూడా కమిటీ సభ్యులు పిలిచి నన్ను ఈ పూజలో పార్టిసిపేషన్ చేసినందుకు ప్రత్యేకంగా వాళ్ళందరికీ ధన్యవాదాలన్న కమిటీ సభ్యులందరికీ. ముఖ్యంగా నాకు ఈ పూజలో కూర్చోవడానికి అవకాశం ఇచ్చినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అది అమ్మవారి యొక్క ఆశీర్వాదం ఫీల్ అవుతున్నాను. నా యొక్క ఇందులో కాంట్రిబ్యూషన్ కొంత ఉడతా భక్తిగా నేను కూడా చాలా ఇదిగా కాంట్రిబ్యూషన్ చేశాను. ఖచ్చితంగా బడికి గుడికి ఎప్పుడు మా ఫ్యామిలీ నుండి కానీ మా ఊరు నుండి కానీ సపోర్ట్ డెఫినెట్గా ఎప్పుడైనా ఉంటుందని కోరుకుంటూ ధన్యవాదాలు.
నా పేరు సంగాల నరేందర్ రెడ్డి. ఈ హౌసింగ్ కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ ట్రెజరర్ను. మేమందరం కూర్చొని మాట్లాడుకొని 6 మంది మీ సభ్యులము ఏం చేయాలని ఆలోచన చేసి గుడిని నిర్మించడం జరిగింది. దాతలతోనికి తిరిగి దానికి ప్రతి ఒక్క దాతకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
నా పేరు నాగేందర్ ముదిరాజ్.
నేను ఇక్కడ హౌసింగ్ బోర్డు కాలనీలో స్థిరపడి 20 సంవత్సరాలు అవుతుంది. అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు మా కాలనీలో ఈ పోచమ్మ టెంపుల్ లేక మా ఆడపడుచులు వాళ్ళ తల్లివారి ఊర్లకు ఎక్కడో పోయి బోనాలు వెళ్ళడం జరుగుతుండేది. అయితే దీని గురించి మేము ఒక 2 సంవత్సరాల కింద అందరం మీటింగ్ పెట్టుకొని చర్చించి ఖచ్చితంగా మనకు బొడ్రాయి పోచమ్మది గుడి కట్టుకుంటే మన ఆడపడుచులు బయటికి వెళ్ళ అవకాశం ఉండదని ఆలోచించుకొని ఈ గుడి నిర్మించడం జరిగింది. దీంట్లో భాగంగా మేము ఒక 20-30 మందిని టీం తయారయ్యి మేము తలపెట్టిన కార్యము చేస్తూ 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 పోతూ కూడా ఒక 6 మంది మీ కూడా కంటిన్యూగా నిలబడి లాస్ట్ వరకు చేసినందుకు చాలా తృప్తిగా ఉంది. వాస్తవాన్ని చూస్తే ఈ రోజు మా హౌసింగ్ బోర్డు కాలనీకి ఈ గుడి నిర్మాణం, ఈ బొడ్రాయి ప్రతిష్ట అనేది ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకున్నందుకు ఇది ఒక శుభసూచకం అని చెప్పొచ్చు. ఈ రోజు నుంచి మా మహిళలు కానీ మా వాళ్ళు కానీ అందరూ చాలా హ్యాపీగా ఉంటారు. అదేవిధంగా మరి ఈ గుడి నిర్మాణానికి ఎంతో మంది సహకరించారు. మా కాలనీ వాసులు, చుట్టుపక్కల కాలనీ వాసులు, పెద్ద మనుషులు అందరూ కూడా పెద్ద మొత్తంలో చందాలు ఇచ్చి సహకరించినందుకు వాళ్ళ సహకారంతో మరి మా మిత్ర బృందం సహకారంతో ఈ గుడిని నిర్మించుకొని మేము ఈ రోజు జయప్రదంగా ప్రతిష్ట జరిపించినందుకు చాలా హ్యాపీగా ఉంది. దానికి గాను కాలనీ వాసులకు గాను దాతలకు గాను అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చేస్తూ జై Pochamma Thalli.
నా పేరు హనుమంత్. వాస్తవంగా ఈ హౌసింగ్ బోర్డు కాలనీ ఏర్పాటైన దాదాపు 30 సంవత్సరాలు అవుతుంది. అమ్మవారికి ఇక్కడ నైవేద్యం కానీ లేకపోతే బోనాలు కానీ వెళ్ళాలంటే అమ్మవారి గుడి లేకుండేది, బొడ్రాయి కూడా ఉండేది కాదు, పోతురాజు కూడా ఉండేది కాదు. కాలనీ ఏర్పాటైంది కానీ అమ్మవారి గుడి ఒక లేక మహిళలు కానీ ఇక్కడ ఉన్న ప్రజలు కానీ నానా ఇబ్బందులు పడేవారు. ఏం చేయాలి, ఎట్లా చేస్తే బాగుంటుంది, ఎక్కడ స్థలం ఎక్కడ ఏం చేయాలి అన్నప్పుడు మాజీ మంత్రివర్యులు వి శ్రీనివాస్ గౌడ్ గారిని మేము సంప్రదించి మాట్లాడితే మా భార్య మేము కౌన్సిలర్గా ఉండి మా కాలనీ పెద్ద మనుషులందరినీ పోయి సార్తో మాట్లాడితే సరే ఏం చేద్దామంటే హరితహారము ఒక 4 ఇండ్లకు స్థలానికి కావాల్సినటువంటి స్థలం ఉంది సార్, దీన్ని మీరు పర్మిషన్ ఇస్తే మున్సిపాలిటీ కమిషనర్ గారు కానీ చైర్మన్ గారిని చెప్తే బాగుంటుంది, మేము ఏర్పాటు చేసుకుంటాం అనగానే చైర్మన్ గారి కమిషనర్ సార్తో మాట్లాడి మాకు సహకరించినారు. ఇప్పుడున్నటువంటి గౌరవనీయులు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు కూడా ఎమ్మెల్యే గారు, తర్వాత మూడో చైర్మన్ కానీ మున్సిపల్ చైర్మన్ ఆనంద్ కుమార్ గౌడ్ కానీ వీళ్ళంతా కూడా పెద్దలందరూ కూడా సరే అందరూ చేస్తే బాగుంటుంది, ఊరు లోపల ఉండాలి, కాలనీ లోపల ఉండాలి అని అన్నప్పుడు పోషమ్మ గుడి తూర్పు దిశకు ఉంటే బాగుంటుంది, బోనాలు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది, ఎవరైనా పిల్లలు కానీ ఎవరన్నా అవసరం వచ్చినప్పుడు మనం మొక్కాలనుకున్నా దేవునికి పూజ చేయాలనుకున్నా మహిళలంతా ఎక్కడ పోవాలని అర్థం కాని పరిస్థితి ఉండేది. కాబట్టి ఇవన్నీ సహకరించి అందరి కాలనీలో ఉన్నటువంటి పెద్ద మనుషులు అందరి సహకారం, కమిటీ వాళ్ళందరూ కూడా చందరూపకంగా వాళ్ళు సుతాగా ఖర్చు చేసి డబ్బులు ఖర్చు పెట్టుకొని కష్టపడి అందరి సహకారం తీసుకొని ఈ గుడి నిర్మాణంలో భాగస్వాములై పనిచేసినారు. ఇప్పుడు ఈరోజు చాలా రంగరంగ వైభవంగా ఈ గుడి నిర్మాణం చేసినారు. అమ్మవారి ప్రతిష్టాపన కూడా అయినది. బొడ్రాయి తర్వాత పోతురాజు ప్రతిష్టాపన చేస్తున్నారు. హోమము ఇక్కడ బ్రాహ్మణులను విశిష్టమైనటువంటి బ్రాహ్మణులు పిలిపించి ఘనంగా పూజ నిర్వహించినటువంటి ఈ కాలనీ వాసులకు, కమిటీ వాళ్లకు మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఎప్పుడైనా కూడా భగవంతుడు ధర్మం ఏం చెప్తుందంటే మనం ధర్మాన్ని మనం కాపాడుకుంటే ధర్మం మనం కాపాడుతాను. అయితే మన హిందూ సాంప్రదాయం కూడా అమ్మవాళ్ళ కానీ విశిష్టంగా బోనాల పండుగ ఎప్పుడైనా కూడా పట్టణం తీసుకుంటే పల్లెల వరకు బోనాల పండుగ చేస్తారు. ఈసారి ప్రత్యేకంగా బోనాల పండుగ ఇప్పుడు మంచి అవకాశం ఉంది. అమ్మవారి ప్రతిష్టాపన చేసిన బోనాలు వెళ్ళే అంటే బోనాలు కూడా చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి ఈ కార్యక్రమానికి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరి సహకారం చేసినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాం. జై మైసమ్మ తల్లి.